మనం చాలా మంది దగ్గర నుంచి కామన్‌గా వినే మాటేంటంటే, కోడిపుంజును బ్రీడింగ్‌కి వేసినప్పుడు దానికి మంచి పోషకాహారం ఉన్నటువంటి మేత అందించాలి, మంచి ఫుడ్ ఇవ్వాలి, బలవర్ధకమైన మేత పెట్టాలని చెబుతూ ఉంటారు కదా! దానికి కలిగిన కారణం ఏంటంటే, కోడిపుంజు పెట్టని క్రాస్ చేసినప్పుడు కోడిపుంజు యొక్క శరీరం నుంచి కొన్ని రకాల పోషకాలు బయటికెళ్ళిపోతాయి. అంటే కోడిపుంజు నష్టపోతది. సో, వాటిని ఫుల్‌ఫిల్ చేయటం కోసం మంచి పోషకాహారం ఉన్న మేత పెట్టాలి అని చెప్తారు. ఏమేం పోషకాలు లాస్ అవుతదంటే కోడి బ్రీడింగ్‌కేసినప్పుడు కోడిపుంజు, కోడి బాడీ నుంచి calcium, fructose, glucose, zinc, protein, lactic acid, calcium, potassium, protein ఇలాంటి పోషకాలని కోడి నష్టపోతది. సో, వాటిని ఫుల్‌ఫిల్ చేయటం కోసమే మంచి పోషకాహారం ఉన్న మేత పెట్టాలి అని చెప్తారు. ఇలా బ్రీడింగ్‌కేసినటువంటి కోడిపుంజులకి మా వరకు మేము ఇచ్చేటువంటి మేతలేంటంటే, ఉదయాన్నే కోడిపుంజుని శుభ్రంగా గోరువెచ్చనితో కళ్ళి కొట్టేసిన తర్వాత 2 ఎండు ఖర్జూరం, ఒక అంజూర ముందు రోజు రాత్రి నానబెట్టి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెడతాం. అండ్ దానితో పాటు మొలకెత్తిన పెసలు ఒక గుప్పెడు. సో, దాన్ని ఆటోమేటిక్‌గా ప్రతిరోజు ఇచ్చే ఫుడ్ అది. దాంతో పాటు లేదు మేము ఇవే కాదు ఇంకా పెట్టాలనుకుంటాం అని మీరు అనుకుంటే, ఇంకా పెట్టాలనుకుంటే ఒక 5 గుమ్మడి పప్పు, 5 పుచ్చపప్పు, 5 సన్‌ఫ్లవర్ పప్పు ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు. No problem. And సాయంత్రంకొచ్చేటప్పుడు 80% రాగులు అంటే సోళ్ళు, 20% గంట్లు అంటే సజ్జలు, దీన్నే బాజ్రా అని కూడా అంటారు. సో, ఇవి సాయంత్రం పూట ఫుడ్. ఇంతే, ఇంతకు మించి ఇంకా పెద్దగా పెట్టేదేమి లేదు. సో, ఇది మంచి పోషకాలను అందించేటువంటి ఫుడ్. మా వరకు మేము ఫాలో అయ్యేదిది. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్యలొచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే, డిస్‌ప్లేలో కనపడుతున్నటువంటి వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు వాట్సాప్‌లో. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.